Praise the Lord. ఈరోజు వాగ్దానం కీర్తనల గ్రంథం 55వ కీర్తన 22వ వచనం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఈ రోజున మనిషికి ఎన్నో భారాలు. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషికి కుటుంబము నడపటం ఒక భారంగా ఉంది. పిల్లల్ని పెంచటం, పెద్ద చేయటం ఒక భారంగా ఉంది. చదువులు చదివించటం ఒక భారంగా ఉంది. పని చేయటం ఒక భారంగా ఉంది. వ్యాపారము, ఉద్యోగాలు చేయాలన్నా ఎంతో భారంగా, ఎంతో బాధ్యతలతో పిల్లల్ని పెంచుతూ చేయలేని పరిస్థితుల్లో చాలామంది బరువు బాధ్యతలను మోస్తున్న వారు ఉన్నారు. ఈ రోజున దేవుడు మాట్లాడుతున్నాడు, నీ భారము ఎంత గొప్పదైనా సరే, నీ భారము ఎంత ఉన్నతమైనదైనా సరే, అది ఎంత బలము కలిగినదైనా సరే, నీ భారము నా మీద మోపు, నేను నిన్ను తప్పకుండా ఆదుకుంటాను అని చెప్పి ఆయన వాగ్దానం చేస్తున్నాడు. మనల్ని ఆదుకునే వారి లోకంలో ఎవరు కూడా లేరు. మన స్నేహితులు మేముంటాము నీకు తోడుగా అంటారు. మన రక్త సంబంధికులు మేమున్నాము నీకెందుకులే అని అంటారు. కానీ ఆ సమయం వచ్చినప్పుడు అందరూ కూడా మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళే. ఈ రోజున దేవుని మీద నీ భారం మోపు, ఆయన నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేసి నిన్ను నడిపించేటువంటి వాడు. ఎంత పెద్ద భారమైనా, ఎంత పెద్ద సమస్య అయినా నీ భారములకు తగిన జవాబును, తగిన సహాయమును అందించి నిన్ను నడిపించేవాడు మనం ఆరాధించే దేవుడు. బైబిల్ గ్రంథంలో సీమోను పేతురు భారంగా పనిచేశాడు. ఎంత భారంగా పనిచేశాడంటే రాత్రంతయు కూడా వల వేశాడు. రాత్రంతా వల వేసినా కూడా గెన్నేసరెతు సరస్సులో ఒక్క చేప కూడా తనలో పడలేదు. ఏం చేయాలో అర్థం కాలేని పరిస్థితి. ప్రభువా, రాత్రంతా వల వేశానయ్యా, అయినను ఒక్క చేప కూడా పడలేదు అని చెప్పి యేసయ్యతో చెప్తున్నాడు. యేసు ప్రభు వారు తన దోణిలో ఉన్నాక ఆ మాట యేసు ప్రభు వారు విన్నాక ఆయన చెప్తున్నాడు, పేతురు, నువ్వెందుకు నిరాశతో ఉన్నావు? నువ్వెందుకు బాధతో ఉన్నావు? నీ దోణిలో ఇంతవరకు నేను లేను. ఈ రోజున నీ దోణిలోనికి నేను వచ్చాను. ఇప్పుడు నేను నీ దోణిలోనికి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను చెప్తున్నాను, నా మాట ప్రకారంగా నీ వల వెయ్యి అని చెప్పి యేసయ్య అంటున్నాడు. యేసు ప్రభు వారు మన దోణిలోనికి వచ్చిన తరువాత జరిగే కార్యాలు చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి పిల్లారా. ఆ రోజున పేతురు దోణిలో యేసు ప్రభువు లేని పరిస్థితుల్లో ఒక చేప కూడా పట్టలేదు. కానీ ఎప్పుడైతే యేసయ్య తన దోణిలోనికి ఎక్కి వచ్చాడో, యేసు మాట విన్నాక తన వల వేసిన తరువాత తన వలంతా కూడా పిగిలిపోయేటట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. ఈ రోజున యేసయ్యను వెంబడించి యేసయ్య మాట ప్రకారంగా నడుచుకోగలిగితే, యేసయ్య మన దోణిలో గనక ఉండగలిగితే వల పిగిలిపోయేటువంటి అనుభవాన్ని మనం చూస్తాము. సమృద్ధికరమైనటువంటి జీవితాన్ని మనం మన జీవితాల్లో చూస్తాము. యేసు నీ హృదయంలో ఉన్నాడా? యేసు నీ ఇంట్లో ఉన్నాడా? యేసు నీ జీవితంలో ఉన్నాడా? యేసు గనక లేకపోతే జీవితం అంతా కూడా సున్నానే. ఈ రోజున యేసయ్య నీతో ఉంటే, నీ హృదయంలో ఉంటే యేసయ్య నీ ఇంట్లో ఉంటే, నీ బ్రతుకులో ఉంటే జక్కయ్య ఎంతో గొప్ప సంతోషాన్ని అనుభవించాడు, ఎంతో గొప్ప సమాధానాన్ని పొందుకున్నాడు. ప్రభువా, నీవు నా ఇంట్లోనికి రావటం వల్ల నా జీవితంలో గొప్ప మార్పు కలిగిందయ్యా. నేను ఇదివరకు బీదలకు ఎంతమంది దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నానో వాళ్ళందరికీ ఇచ్చేస్తానయ్యా, మూడొంతులు నేను ఇస్తానయ్యా అని చెప్పి ఎంతగానో తన జీవితంలో చెప్పలేనంత ఆనందాన్ని జక్కయ్య పొందుకున్నాడు యేసయ్య తన ఇంట్లోనికి వచ్చాక. ఆ ఆనందం నువ్వు పొందుకోవాలంటే, ఆ సంతోషం నువ్వు పొందుకోవాలంటే, నీ పాప భారము, నీ యొక్క లోక భారము, నీ యొక్క శారీరక భారము తొలగిపోవాలనంటే నీ భారం ఈ రోజున యేసయ్య మీద వెయ్యి. యేసయ్యను నీ హృదయంలోనికి చేర్చుకో. యేసుతో నడవటం ప్రారంభించు. యేసయ్య నీ భారములు తొలగించి నిన్ను తప్పకుండా ఎవ్వరూ ఆదుకోలేని పరిస్థితుల్లో ఉన్న నిన్ను ఆదుకొని నిన్ను నిలబెట్టేటువంటి వాడు. ఎక్కడ పడిపోతున్నావో అక్కడ నిన్ను నిలబెట్టి చూపించే దేవుడు ఆయన.